Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణాష్టమి రోజు చిన్ని కృష్ణుడి పాదాలు అందంగా ఎలా వేసుకోవాలనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. బియ్యం పిండితో అయినా ముగ్గు పిండితో అయినా కూడా ఎలా వేసుకోవాలని చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండి లేకపోతే మైదా పిండిని కూడా తీసుకోవచ్చండి, కానీ బియ్యం పిండితో వేస్తేనే పాదాలు అనేవి చాలా అందంగా వస్తాయి. బియ్యం పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళని తీసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళని వేసుకోకూడదండి, పిండి అనేది మనకు పలుచనైపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇలా పలుచగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ పలుచగా లేకుండా ఇలా ఉండాలి. కలుపుకున్న పిండిని వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనం చేతులు అద్దుకునేకి వీలుగా ఉండాలన్నమాట, అందుకని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. పిండి చూడండి, చూపిస్తున్న విధంగా ఇలా పలచగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండితో పాదాలు అనేవి వేసుకుందామండి. పాదం వేసుకోవడానికి మన చేతిని ముందుగా ముడుచుకోవాలి. కుడి పాదం వేసేటప్పుడు కుడి చేతిని వాడాలి, ఎడమ పాదం వేసేటప్పుడు ఎడమ చేతిని వాడాలండి. చేతిని ఇలా ముడుచుకొని ఆ పిండిలోకి 1కి 2 సార్లు ఇలా చక్కగా అద్దుకోవాలి. చూసారు కదా, ఇలా అద్దుకున్నట్లయితే ఈ ముద్ర అనేది మనకు పాదముద్ర అనేది వస్తుందండి. పిండిని ఇలా చక్కగా అద్దేసుకొని చూపిస్తాను చూడండి, పాదం ముద్ర అనేది మనకి ఎంత చక్కగా వస్తుందో. చేతిని చక్కగా నేల మీద అలా ఒకసారి ఒత్తేసి చేతిని పైకి ఎత్తేసేయాలి. చూడండి, పాదం అనేది మనకు చక్కగా వచ్చింది కదా. మధ్యలో గ్యాప్ ఉండే దగ్గర వేళ్లతో కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా చక్కగా ఫిల్ చేసేసుకోవాలి. పాదం అంతా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత వేళ్ళు అనేవి వేసుకోవాలి. వేళ్ళు వేసుకునేటప్పుడు బొటన్ వేలు కొంచెం పెద్దదిగా, మిగతా వేళ్ళు కొంచెం కొంచెం చిన్నగా వేసుకుంటూ రావాలి. పాదం అనేది చక్కగా కుదురుతుంది. ఆ తర్వాత ఎడమ పాదం వేసేటప్పుడు ఎడమ చేతిని వాడాలండి. ఎడమ చేతిని పిండిలో అద్దేసి చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవాలి. మధ్యలో గ్యాప్ ఉంటే చేతితో చక్కగా అద్దేసుకోవాలి. ఎడమ పాదం వేసేటప్పుడు కూడా బొటన్ వేలు పెద్దదిగా వేసుకొని మిగతా వేళ్ళని చిన్న చిన్నగా వేసుకుంటూ రావాలి. పాదాలు వేసేటప్పుడు మొదటగా కుడి పాదాన్ని వేసుకొని పాదాలు వేయడం మొదలు పెట్టుకోవాలి. పాదాలు మన పూజా రూమ్లోకి వచ్చిన తర్వాత రెండు పాదాలను పక్కపక్కగా వేసుకోవాలండి. ఇలా పాదాలను చక్కగా వేసేసుకోవచ్చు. కృష్ణాష్టమి రోజు చిన్ని కృష్ణుడి పాదాలు చాలా చక్కగా అందంగా కనిపిస్తాయండి. ఇలా చక్కగా పాదాలు వేసుకున్న తర్వాత పాదాలకి పసుపు, కుంకుమ కానీ గంధం కానీ అలంకరించుకోవాలి. స్వామి పాదాలు నేను ఇక్కడ చెక్కపై వేసి చూపిస్తున్నాను కాబట్టి దగ్గరగా వేసుకున్నాను. మీరు నేలపై వేసుకునే పని అయితే కొంచెం దూరం దూరంగా వేసుకోండి. ఆ తర్వాత పూలతో చక్కగా అలంకరించుకోవాలి. చూడండి, స్వామి పాదాలు అచ్చంగా స్వామి నడిచొచ్చారా అనేంత అందంగా ఉన్నాయి కదా. ఈ కృష్ణాష్టమికి మీరు వేసుకోండి. ఇప్పుడు ముగ్గు పిండితో ఇంకా కొన్ని రకాల పాదాలను వేసి చూపిస్తాను. ఈ పాదాలని ముగ్గు పిండితో కాకుండా బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చండి. కానీ బియ్యం పిండి నా దగ్గర ఎక్కువగా లేదు, అందుకని ముగ్గు పిండితో నేను షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక పేపర్లోకి చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా ముగ్గు పిండిని తీసుకొని ఒక దగ్గరగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి ఒక టీ గ్లాస్ అనేది మనకు అవసరం పడుతుందండి. చిన్న సైజులో ఉండే ఒక టీ గ్లాస్ని తీసేసుకోండి. ఈ టీ గ్లాస్ని మనం వేసిన ఈ పిండిపై పెట్టేసి ఇలా సి షేప్లో, మనం సి ఎలా రాస్తామో అలా సి షేప్లో కరువు తిప్పాలంతే. ఇలా తిప్పామంటే మనకు పాదం అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో పాదాన్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పెద్దగానే వేసుకుంటున్నాను. ఈ పాదాలను ఇంట్లోకి వచ్చేట్టుగా వేసుకునే పని అయితే ముందుకి వెనక్కి ఇంతకుముందు వేసుకున్నట్టే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు పాదాలు పక్క పక్కనే వేసి చూపిస్తున్నాను. ఇలా పాదాలను వేసుకున్న తర్వాత వేళ్లను వేసుకోవాలి. ముగ్గు పిండితో కానీ బియ్యం పిండితో కానీ ఇలా వేళ్లను వేసుకునేటప్పుడు బొటన వేలు దగ్గర కొంచెం ఎక్కువ పిండిని వేసుకొని మిగతా వేళ్ళ దగ్గర కొంచెం తక్కువ తక్కువగా ముగ్గు పిండిని వేసుకుంటూ రావాలి. బొటన వేలు అనేది కొంచెం పెద్దగా ఉండాలి, మిగతా వేళ్ళు అనేవి మనకు చిన్నగా రావాలి కాబట్టి తక్కువ పిండిని వేసుకోవాలి. వేళ్ల దగ్గర ఇలా పిండిని వేసుకున్నాక ఒక్కసారి అలా ప్రెస్ చేస్తే చాలండి, అచ్చం వేలి ముద్రలు ఎలా ఉంటాయో అలా పిండి అనేది మనకు కుదురుతుంది. ఈ పాదాలు వేయడానికి బియ్యం పిండి అయినా కూడా చాలా చక్కగా కుదురుతుందండి. లేదంటే ముగ్గు పిండితో కూడా మనం వీటిని వేసుకోవచ్చు. ఈ పాదాలు ఇలా వేసుకున్న తర్వాత చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వుల్ని అలంకరించుకోవాలి. ఇలా ఈజీగా వేసుకునే పాదాలను చూసారు కదండి. ఇప్పుడు ఇంకా ఈజీగా వేసుకునే ఇంకొక రకం పాదాలను వేసి చూపిస్తాను. ఈసారి స్వామి పాదాలు వేసుకునేటప్పుడు ముగ్గు పిండిని కానీ బియ్యం పిండిని కానీ వాడొచ్చు. చూపిస్తున్న విధంగా ఎస్ లాగా మనం ఈ పిండిని అనేది వేసుకోవాలి. ఇలా ఎస్ లాగా వేసుకొని పలచగా వేసుకోకూడదండి, పాదం అనేది మనకు అందంగా అనిపించదు. ఒకసారి వేసుకున్న తర్వాత దాని మీద ఒక 3-4 సార్లు పిండి అనేది మళ్ళీ తిప్పుకోవాలి. అలా తిప్పుకొని వేళ్లతో చక్కగా ఒత్తుకున్నట్లయితే మనకు పాదం అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. తక్కువ టైంలో తొందరగా వేసుకోవాలి అనుకుంటే చూపిస్తున్న ఈ విధానాన్ని అయితే మనం వేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో మనం గేట్ దగ్గర నుంచి దేవుడి రూమ్ వరకు చాలా తొందరగా ఈ పాదాలని వేసేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది డిజైన్. చూడండి పాదాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక రకం పాదాలను చూపిస్తున్నానండి. ఇవి కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇవి పూజా రూమ్లో అయితే చూడడానికి చాలా చక్కగా కనిపిస్తాయండి. ముందుగా ముగ్గు పిండిని మనం చూపిస్తున్న విధంగా ముందు పక్క ఎక్కువగా వేసుకోవాలి, కింది పక్క తక్కువ పిండిని తీసుకోవాలి. ఒక టీ గ్లాస్ని తీసుకొని వీటిని రౌండ్గా తిప్పుకోవాలి. ముందు పక్క పాదం అనేది కొంచెం పెద్దగా ఉండాలి, వెనకాల పక్క మడమ భాగం అనేది కొంచెం చిన్నగా ఉండాలండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో గ్లాస్తో సర్కిల్ని చేసుకుంటే సరిపోతుంది. పై పక్క భాగాన్ని సర్కిల్ చేసేసి కింది పక్క భాగాన్ని కూడా కొంచెం చిన్నదిగా సర్కిల్ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి వేళ్ళను వేసుకోవాలి. వేళ్ళని ఇంతకుముందు చెప్పిన విధంగానే చేత్తో చిన్నగా ప్రెస్ చేసుకుంటే వేళ్ళు అనేవి చక్కగా కుదురుతాయి. ఈ డిజైన్ కూడా చాలా ఈజీగా చాలా తొందరగా వేసేసుకోవచ్చండి. పూజా రూమ్లో చాలా బాగుంటుందని చెప్పాను కదా. గంధము కుంకుమలతో అలంకరించుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు స్వామివారి పాదాలు ఇంకొక రకంగా ఎలా వేసుకోవాలి అనే విధానాన్ని చూపిస్తానండి. స్వామి పాదాలు వేసుకోవడానికి ఈసారి ముందు పక్క రెండు పెద్దగా ఉండే లైన్లను వేసుకోవాలి. వాటికి కింది పక్క కొంచెం చిన్నగా ఉండే అడ్డగీతను గీసుకోవాలి. ఈ రెండు గీతల్ని చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా కలుపుకోవాలండి. మనము కుబేర ముగ్గు వేసుకుంటాం కదా, అలా కలుపుకోవాలన్నమాట. కానీ రెండు లైన్లే కలుపుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం వేళ్ళను వేసుకోవాలి. వేళ్ళని చక్కగా చేత్తో ఒత్తేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయండి. ఈ పాదాలు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. పిల్లలు కూడా చక్కగా వేసేయగలరు. ఈ పాదాలని మనం వేసుకున్నట్లయితే గంధం కుంకుమలతో చక్కగా అలంకరించుకోవచ్చండి. బొట్లు పెట్టుకునేకి చాలా వీలుగా ఉంటుంది. ఇలా చక్కగా అలంకరించుకున్న తర్వాత స్వామి పాదాలకి పువ్వుల్ని అలంకరించుకోవాలి. ఇప్పుడు ఇంకొక రకం పాదాలను వేసి చూపిస్తానండి. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చండి. మనం ఈ పాదాలు వేసుకుంటే పాదాల మధ్యలో మన పుష్పాలను కూడా చక్కగా అలంకరించుకునే ఉంటుంది.
చూపిస్తున్న విధంగా పాదాలను ఇలా వేసుకోవాలండి. కింది పక్క మడిమ భాగాన్ని క్లోజ్ చేసేసి ముందు పక్క పాదాన్ని అలా ఓపెన్గా పెట్టేసేయాలి. ఆ తర్వాత పాదాల మధ్యలో మనం పువ్వుల్లాగా వేసుకోవడానికి చూపిస్తున్నట్టుగా ఇలా ముగ్గుని చిన్న చిన్న ముద్దలుగా వేసేసుకోవాలండి. మధ్యలో చుక్క పెట్టేసి చుట్టుపక్కల 6 చుక్కల్ని పెట్టేసేయాలి. వీటిని మనం చేత్తో ప్రెస్ చేసుకున్నట్లయితే చక్కగా స్వామి పాదాల మధ్యలో పువ్వులు అనేవి ఉన్నట్టుగా మనకి చాలా అందంగా కనిపిస్తాయండి. ఈ పాదాలు ఇలా వేసుకున్న తర్వాత ముందు పక్క వేళ్ళను వేసుకోవాలి. వేళ్ళు వేసుకునేటప్పుడు మీరు కావాలంటే పాదాన్ని క్లోజ్ చేసేట్టుగా లైన్ వేసుకొని కూడా పాదాలు వేసుకోవచ్చండి. లేదంటే ఇలా ఓపెన్గానే పాదాలు పెట్టేసి కూడా మీరు వేళ్ళు అనేవి వేసుకోవచ్చు. ఈ పాదాలు వేసుకున్నప్పుడు వేళ్ళు అనేవి కొంచెం పెద్దగా వేసుకోవాలండి. ఈ పాదాలు చిన్న సైజులో వేయడానికి కుదరవు, కొంచెం పెద్ద సైజు అనేవి వస్తాయి. కాబట్టి వేళ్ళని కొంచెం పెద్ద సైజులో వేసుకోండి. పాదాలు అనేవి చాలా అందంగా కుదురుతాయి. ఈ పాదాలు చూడడానికి చాలా బాగుంటాయండి. వీధి గుమ్మం నుంచి ఇంట్లోకి వేసుకునేటప్పుడు ఈ పాదాలను వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఈజీగా ఉండే ఇంకొక రకమైన పాదాలను చూపిస్తానండి. చూపిస్తున్న విధంగా ముగ్గుపిండిని ఇలా ముందు పక్క ఒక సర్కిల్, అలాగే వెనకాల పక్క మడిమ దగ్గర ఒక సర్కిల్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత వీటికి ముందు పక్క వేళ్ళు అనేవి పెట్టేసుకోవాలి. ఇవి కూడా చాలా ఈజీ అండి. అయితే పిండిని ఒకేసారి వేసుకోకుండా ఒక 4-5 సార్లు వేసుకున్న ముగ్గు మీదే వేసుకుంటే పాదం అనేది మనకు వెడల్పుగా కనిపిస్తుంది, అందంగా వస్తుంది. పాదాలు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అండి ముగ్గు పిండిని 1కి 2 సార్లు వాడండి. అప్పుడే పాదం అనేది చక్కగా కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ పాదం కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. పసుపు కుంకుమలతో అలంకరించుకొని పువ్వులు పెట్టుకోవాలి. స్వామి పాదాలు కృష్ణాష్టమి రోజు మన ఇంట్లోకి వచ్చేట్టుగా వేసుకుంటే సాక్షాత్తు స్వామివారే మన ఇంట్లోకి నడిచొచ్చినట్టుగా భావిస్తామండి. కుదిరితే కృష్ణాష్టమి రోజు నేను చూపించిన ఈ పాదాలలో మీకు ఏది ఈజీగా ఉంటే అది వేసుకోండి. మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.